హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళారా? అక్కడి కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం గురించి విన్నారా? ఈ వీడియోలో మనం ఈ అందమైన ఆధునిక విమానాశ్రయం గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కెంపేగౌడ అనేది పేరు ఎలా వచ్చిందంటే, బెంగళూరు నగరాన్ని స్థాపించిన నాయకుడి పేరు అనమాట. ఆయనకు గౌరవంగా ఈ విమానాశ్రయానికి ఆ పేరు పెట్టారు. ఇది ఎక్కడుందంటే బెంగళూరు సిటీకి 40 కిలోమీటర్ల దూరంలో దేవనహళ్లి దగ్గర ఉంది. ఇందులో ఎన్ని టెర్మినల్స్ ఉన్నాయంటే ఇప్పటివరకు 2 టెర్మినల్స్ ఉన్నాయి. డొమెస్టిక్ అండ్ కొన్ని ప్రాంతాలకి ఇంటర్నేషనల్ ఉంది. terminal 2 వచ్చేసి గార్డెన్ టెర్మినల్ అనమాట. ఇది చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ సదుపాయాలు ఏమున్నాయంటే లంగ్ యాక్సెస్ ఉంది, duty free shopping, free wifi, child care rooms, baggage wrapping, airport shuttle మొత్తం ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చేసి దాదాపు 100కి పైగా నగరాలకు విమానాలు ఉన్నాయి. విమానాశ్రయానికి ఎలా వెళ్ళాలంటే బిఎంటీసీ వోల్వో బస్సులు, ఎయిర్పోర్ట్ ట్యాక్సీస్, మెట్రో, ప్రైవేట్ క్యాబులు అండ్ ఆటో. ఇది ఎందుకు ప్రత్యేకమంటే ఇండియాలో మొట్టమొదటి 100% సోలార్ ఎనర్జీతో కూడింది. Garden themed terminal, one of the fastest growing airports in South Asia. ఇది కేవలం ఒక విమానాశ్రయం కాదు, ఇది బెంగళూరులో ప్రవేశ ద్వారం లాంటిది. మీరు ఎప్పుడైనా ఇక్కడ ప్రయాణం చేసిన అనుభవం ఉందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.